ఆరు తారీఖు తర్వాత ఏ డేట్ ఫిక్స్ చేసినా మంచిది. ఏదో పోలీసు వాళ్ళు వద్దంటే పోలీసు వాళ్ళు అవసరం లేదు, మీ కార్యకర్తలతో మా కార్యకర్తలు ఇద్దరే ఉందాం, ఐబీలో పెడదాం, ఓన్లీ పత్రికా సోదరులు తప్ప ఇవ్వలద్దు. నేను కాగితం దేను, కలం దేను, క్యాలిక్యులేటర్ దేను, బుక్కు దేను, వట్టిగా వస్తాను. ఒక మంచిల బాటలు ఎవరన్నా మావాడు పట్టుకొని వస్తాడు అంతే, శ్రీహరో లేకపోతే ఎవరో పట్టుకొని వస్తాడు, సిద్ధంగా ఉన్నాను. ఆయనకు ఆ భయం అవసరం లేదు. నేను నాది హామీ, అక్కడ ఏ రకమైన గొడవ జరగదు, ఎవరు మాట్లాడరు. ఆయనకి ఎంత చెప్పాలో అంత చెప్పని చెప్పండి. కాకపోతే టేప్ రికార్డు అరిగిన టేప్ రికార్డు పెట్టినట్టు ఒకటే సోది మైక్ అందుకొని పెట్టి కాకుండా స్ట్రేట్గా ప్రశ్నలు ఎన్ని అడుగుతాడు అడగని వంద ప్రశ్నలు జవాబు చెప్తాను నేను. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఎందుకంటే నేను గడిచిన ఎనిమిది సంవత్సరాలు ప్రశ్నలు ఎత్తనే ఉన్నా కానీ నా ప్రశ్నకు సమాధానం లేదు. తెల్లారి మళ్ళా రెండు రోజుల తర్వాత ఇంకా అదే దాన్ని చెప్పింది మళ్ళీ చెప్తాడు. కొన్ని రోజులు హనుమంతరావు పంచాయతీ అయిపోయింది, తర్వాత ఇంకో పంచాయతీ అయిపోయింది. హనుమంతరావు పంచాయతీ నేను నిజంగా ఇవాళ రోడ్డు మీద తీసుకొస్తే అయ్యా కొడుకు ఇద్దరు గోదావరి బ్రిడ్జికి వెళ్ళి దూకిస్తారు. ఏం జ-, ఏం జరిగిందో చెప్తా, ఏం జరిగిందో చెప్తే ఎక్కడ ఎవరు జరిగింది, ఎవరు ఉన్నారు, ఆ సంఘటన ఎవరు ఉన్నారు, ఎందుకు జరిగింది, ఎన్నడు చనిపోయిండు, ఆయన చనిపోకముందు ఏ భూమి రిజిస్ట్రేషన్ చేసిండు, ఏ భూమి ట్రాన్స్ఫర్ చేసిండు, ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించిండు, అవన్నీ ఉన్నాయి నాకు. ఆ లెవెల్కి నేను ఆ లెవెల్కి పోతే ఇద్దరు మన అయ్యా కొడుకు తమ్ముడు కూడా ముగ్గురు గోదావరి బ్రిడ్జ్ దగ్గర దీనికి స-, దీనికి సవాల్. ఇక, ఆ, ఇక అంత అసహ్యంగా నేను పోదలుచుకోలే. ఇవాళ చెప్తున్నా పట్టండి, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఒక ఆడియో టేప్ నా దగ్గరికి వచ్చింది, ఎలక్షన్ కన్నా ఐదు రోజుల ముందు. ఆ ఆడియో టేప్ పెడితే ఆ విజిత్ గాని భాగవతం ఉన్నది, ఆ భాగవతం ఆడియో టేప్ పెడితే వాళ్ళిద్దరు ఎన్నికలు చూసి పారిపోయారు. మా వాళ్ళు వచ్చి చేయమంటే నేను అంటే దగ్గర వాళ్ళు చెప్తే నేను వద్దు, సరే గెలిచే ఎన్నికలకు వెళ్తాం కొడతాం కానీ ఇటు ఇంత ఇంత ది-, ఈ లెవెల్కి దిగజారి మనం చేయొద్దు అని చెప్పి చేయలేము. ఇవాళ కూడా ఆడియో టేప్ నా దగ్గర ఇవాళ తేలేదు, రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ఐదు రోజుల ముందు వచ్చింది. మంచిర్యాల పోలీస్ స్టేషన్లో జరిగింది, మంచిర్యాల పోలీస్ స్టేషన్ జరిగింది నా దగ్గరకు వచ్చింది. ఇక వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అర్థమవుతుంది వాళ్ళకు. పదవి కోసం ఈ రకం ఇన్ని రకాల అవస్థలు అవసరం లేదు. నువ్వు ఏం చేసినావు ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఆయన ఏం చేసినా చెప్పరాదు. ఇవాళ ప్రజలందరూ ఏమనుకుంటారు నేను చెప్పడం అవసరం లేదు. నన్ను నా కాలేజీ చదువుకుంటే కాలేజీ ఎప్పటి నుంచి చదువుకున్న వాళ్ళు జూనియర్లో సీనియర్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా విమర్శించే వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళు కూడా కరెక్ట్ అని మాట్లాడుతున్నారు. ఆ కాలేజీ మిత్రులు మా వాళ్ళు ఉన్నారు ఇంకా అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా కాలేజీలో గురుకులు కొందరు కంటిన్యూ పెట్టారు అట్నే ఉన్నారు నడుస్తున్న అయినా కూడా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇవాళ కరడుగట్టిన బీజేపీ వాళ్ళే చెప్తాను, ఇక వాళ్ళ కళ్ళకు కనబడిపోతే నేనేం చేయాలి? ఇక వాళ్ళు మా వాళ్ళు తిడతారంటే మా వాళ్ళకు కూడా చెప్తే తిట్టకని, ఎందుకంటే వాళ్ళ ఇక ఇబ్బంది అవుతున్నట్టున్నది. ఇక మళ్ళీ ఇంకో చెప్తానట, మా గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ వచ్చాక భూములు గుంజుకుంటా, అది చేస్తా ఇది చేస్తా. మీ గవర్నమెంట్ ఎక్కడ వస్తుందో మీకు మీకు మీ లెక్కలేదో నాకు తెలియదు, కానీ మీ గవర్నమెంట్ పరిస్థితి ఈ గడిచిన ఉన్న దుకాణం ఇచ్చుకపోయే దుకాణం అయిపోయింది. దానికి గవర్నమెంట్ వచ్చే సంగతి దేవుడు ఎరుగు. ఇక మిగిలింది మళ్ళీ ఒక్కసారి చెప్తాను వాళ్ళకు, ఇవన్నీ నాలుకకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఈఎన్టీ డాక్టర్ దగ్గర పోయి చూపించుకోండి. ఇప్పుడు ఇక నేను ఇరవై ఐదు కిలోమీటర్లు నడుస్తానని పిచ్చోడు పిచ్చోడు నేమేమంటున్నాను, నువ్వే చెప్తాను కదా ఇరవై ఐదు కిలోమీటర్లు పిచ్చోడు అంటాను, నేను పిచ్చోడు అనలే కదా, నువ్వు పిచ్చోడు కావద్దనే కోరుకుంటాను. మంచిగా ఆయురారోగ్యంతో ఉంటే ఇవన్నీ చూడాలి కదా, ఇవన్నీ చూస్తే నీకు నీకు కూడా తెలుస్తాయి కదా, నువ్వేం తప్పు చేసినా కనీసం ఏదో స్టేజ్ ఎక్కడో ఒకడ అర్థమవుతుంది కదా. అందుకోసం ఆయన వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలి, అన్నీ చూడాలి, చూసినాకనే ఆయనకు దేవుడు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. అంతకన్నా అప్పటిదాకా చెప్తాను, అంటే ఏ రకం సందేహం లేదు. ఇవాళ కూడా దివాకర్రావు గారు పెద్ద నాకన్నా వయసులో పెద్దలు గౌరవిస్తారు, కానీ అది ఎమ్మెల్యేగా ఆయన చేసిన పనులు నేను ఒప్పుకోను, దానికి అగనిస్ట్ కానీ దివాకర్రావుకి అగనిస్ట్ కాదు. ప్రజల రిప్రజెంటేటివ్గా ఉన్నప్పుడు ప్రజలకు మనం ఎన్నుకున్నప్పుడు మనకు బాధ్యత ఉంటుంది, ఆ బాధ్యత నెరవేర్చాలని చెప్తే తప్పితే మిగతా వాటికి నోరు నాలుగు ఉంది కానీ ఎట్లా పడితే అట్లా అసలే మాట్లాడను. నేను మాట్లాడి ఇప్పుడు కాదు, నేను ఎన్నికల కన్నా ముందు ఓడిపోయిన తర్వాత అంతకుముందు పోటీ చేసిన తర్వాత ఎప్పుడు మాట్లాడినా ఆయన పదిసార్లు ప్రెస్ మీట్ పెడితే ఒక్కసారి నేను ప్రెస్ మీట్ రిప్లై చేసి కొన్ని ప్రశ్నలు అడిగితే ఇప్పటివరకు నాకు ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది, సమాధానం వస్తలేదు, వస్తుందని కూడా నమ్మకం లేదు, వస్తే సంతోషం. ఇంకా ఇది ఇప్పటి అలా చాలా శాంతంగా ప్రశాంతంగా మాట్లాడినా, నేను కూడా వాళ్ళకన్నా చాలా గట్టిగా మాట్లాడగలుగుతాను, చాలా ఎక్కువ మాట్లాడగలుగుతాను. కాకపోతే వాళ్ళ లెక్క బూతులు ఇవన్నీ ఇంకా ఇంకో రకంగా మాట్లాడతాను. నేను మాట్లాడి నేను నోరు తెరిచినాడు వాళ్ళు వాళ్ళు ఉండడమే కష్టమవుతుంది. అది మొత్తం గుర్తుపెట్టుకొని చెప్పండి. సరే, ఇది వార్నింగ్ అనుకున్నా మంచిదే, ఇంకేమనుకున్నా మంచిదే. నేను తప్పు చేస్తే తప్పు ఉంటే ఖచ్చితంగా ఆధారాలతో సహా మాట్లాడి నేను సిద్ధంగా ఉంటా, తప్పు జరిగితే ఒప్పుకుంటా. మీ నోటికి వచ్చినట్టు మాట్లాడి ప్రజలు మమ్మల్ని మర్చిపోతారేమో అని మర్చి ప్రజలు మమ్మల్ని మేము సరే మర్చిపోయినా లేదో తీసి పారేసారు. ఇక మిగిలింది ఓన్లీ పెళ్ళిళ్ళ కూడా అవే మిగిలిన, ఇంకేం లేవు. అవి కూడా మరి వాళ్ళు కూడా మరి ఎవరు పిలుస్తారో పిలువరు, కొద్ది రోజుల తర్వాత అది కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఏదైతే ప్రపోజల్ నేను చేసినా ముల్కాల నుంచి నేరుగా బసంత్ నగర్కు, అంటే మధ్యలో ఈ గ్రామం గ్రామంలో తలకుండా గ్రామం పక్క పట్టుకొని ఈ డిస్టెన్స్ ఈ ఈ దూరానికి ఆ దూరానికి ఇప్పుడున్న దూరానికి ఆ దూరానికి ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ తేడా ఉంది.
రెండింటికి ఫోర్ పాయింట్ రమ్మని నేను కిలో కొలిచి చూపిస్తా, ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్ తేడా ఉంది. ప్లస్ మధ్యలో ట్రాఫిక్ ఎక్కడ తగలదు. మంచిర్యాల నుంచి డైరెక్ట్గా ఇప్పుడు ఒక ఇండస్ట్రియల్ పార్క్ చేసిన IT park వస్తుంది కాబట్టి నాకు తెలుసు. అంటే అవి ఇక్కడ విజయవంతం కావాలంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ సౌకర్యం కావాలి. సో ఇప్పుడు అట్లా రోడ్డు తీసుకుపోయి డైరెక్ట్ బసంత్ నగర్ తీసుకుపోతే సరే, నార్మల్గా ట్రావెల్ చేస్తే ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది కావచ్చు. ఫాస్ట్గా పోదలుచుకుంటే పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు పడుతుంది. ఈ రోడ్ ద్వారా సిక్స్ లైన్ చేస్తున్నాం, ఎన్హెచ్ నుంచి కనెక్షన్ ఇస్తున్నాం, I T park industrial park connection ఇస్తున్నాం. ఈ ఐదు కిలోమీటర్లు ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్లు ఒక లెక్కల ప్రకారం మాట్లాడితే ఒక రోజు ఒక సంవత్సరానికి ఈ ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్ మీద ఏదైతే డీజిల్ ఆదా అవుతుందో, తక్కువ అవుతుందో, అది లారీలకు, ఆయన చెప్పినట్టు కార్లకే కాదు, లారీలకు, బస్సులకు, కార్లకు, స్కూటర్లకు, ఆటోలకు, స్కూటీలకు, ఇంకేమైనా వెహికల్ ఉంటే ట్రాక్టర్లకు, టాటా ఏసీలకు, అన్నింటికి పట్టే డీజిల్ అంతా సేవ్ అయ్యేది. ఏ లెక్కను చూసినా ఐదు కిలోమీటర్లు చూసినా కూడా ఐదు కిలోమీటర్లు ప్రతిరోజు నెల లెక్కలు చేసుకుంటూ వచ్చినప్పుడు దాదాపు ఎనభై నుంచి తొంభై కోట్ల డీజిల్ సేవ్, డీజిల్కు డీజిల్ పోసే డీజిల్ పైసలు మిగులుతాయి. ఈ రెండిట్ల తేడా. ఇక సంవత్సరానికి తొంభై కోట్ల రూపాయల డీజిల్ అంటే ఒక డీజిల్ మీద చెప్పేది, టైర్ల depreciation, vehicle depreciation, plus traffic జామ్లు, సిగ్నల్ కాడ ఆగేటప్పుడు, ఇవన్నీ ఈ డిప్రిషియేషన్ లెక్క పెడితే సంవత్సరానికి ఒక ముప్పై నుంచి నలభై ఐదు కోట్లు అవుతుంది. సంవత్సరం నుంచి నలభై ఐదు కోట్లు అంటే నూట నూట తొంభై నూట నలభై ఐదు నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఇప్పుడు మొత్తం అయింది నాలుగు వందల తొంభై ఐదు కోట్లు అవుతుంది ల్యాండ్ అక్విజిషన్తో సహా. వాళ్ళు చెప్పింది లక్ష వంద అరవై చెప్పిండ్రు. ఆ వంద అరవై తోటి కాకపోతే నిజంగా అది నడిపితే కూడా మూడు వందల కాడికి వస్తుండే. ఈ పెట్టే పైసలు మూడు సంవత్సరాలలో వెళ్ళిపోతాయి. ఇప్పుడు కట్టే రోడ్డు బ్రిడ్జు కనీసం యాభై సంవత్సరాల దాకా నేను సొంత గ్యారంటీ రాసి స్టాంప్ పేపర్ అగ్రిమెంట్ చేసి పంపిస్తాను. ఏ చిక్కు జరగకుండా యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల పైన, యాభై సంవత్సరాల లోపల కాదు. మరి యాభై సంవత్సరాలు ఎంత మిగులుతుంది? ఈ ట్రాఫిక్ సమస్యలు ఏంటి, ఈ మధ్యలో జరిగే యాక్సిడెంట్లు ఏంటి, ఈ అన్నిటికీ ఈ లెక్కలు ఆయన లెక్కలు మనం రమ్మని చెప్పండి. ఈ లెక్కలు మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఒకటి. రెండోది, ఒక కార్లు పోతే మరి బస్సులకు లారీలకు ఇంకో బ్రిడ్జి కడతారు, ఎక్కడ కడతారు అది కూడా చెప్పాలి. మరి ఉన్న రోడ్డును ఎట్లా వెడల్పు చేస్తారు అది కూడా చెప్పాలి. ఈ గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి అలా బీజేపీ మళ్ళీ మోడీ గారు మాట్లాడుతున్నారు కదా, ప్రపంచంతో మూడో అతిపెద్ద దేశం, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ చెప్తే చాలా పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. మరి దాంట్లో ఎక్కువ పోవాలంటే మరి టూ లైన్ల బ్రిడ్జ్లా, మరి ఇప్పుడు అక్కడ వాళ్ళ దగ్గర గుజరాత్లో, నా ఉత్తర తెలంగాణ, ఉత్తర భారతదేశంలో కానీ ఎక్కడ కానీ అన్ని ఆరు లైన్లు, ఎనిమిది లైన్లు, పది లైన్లు బ్రిడ్జ్లు కడతారు, పది లైన్లు రోడ్లు ఎత్తారు. ఇక్కడ మాత్రం ఈ తెలంగాణను మాత్రం మళ్ళీ యాభై ఏళ్ళ కింద తీసుకుపోయి రెండు లైన్ల బ్రిడ్జ్ కడితే ఇప్పుడు రెండు లైన్ల బ్రిడ్జ్ అర్థమవుతుంది. ఒక్క వెహికల్కి ఇట్లా బ్లాక్ అయితే ఒక ఆరు గంటలు నానా వ్యవస్థ. ఒకసారి బ్లాక్ అయినాక ఆగిన వెహికల్స్ వెనుక పోలేవు. వెనుకకున్న వెహికల్ అంటే తిరిగి అట్లా పోయి ఆ రోడ్ వెంబడి తిరిగి ఇట్లా బుక్కల నుంచి మళ్ళీ వస్తాయి కావచ్చు. ఈ అండర్ పాస్ల పరిస్థితి, అండర్ బ్రిడ్జ్ల సంగతి మీకు తెలిసి నేను చెప్పడం అవసరం లేదు. ఈ రకమైన వ్యవస్థలో ఏది కరెక్టు, లెక్కల ప్రకారం, ఆర్థిక లెక్కల ప్రకారం సిద్ధంగా ఉన్నాను నేను. అవసరానికి అవసరానికి సరిపడే విధంగా సిద్ధంగా ఉన్నా. అన్ని రకాల వెహికల్లకు అనుకూలంగా చేయడానికి అదే కార్యక్రమం చేస్తున్నాను. నేను చేసే ప్రతి పని యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని, అరవై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని, యాభై ఐదు సంవత్సరాల తర్వాత ఈ మంచిర్యాల కార్పొరేషన్ జనాభా ఎంత, కా మన ఈ సెన్సస్ ఇండెక్స్ ప్రకారం దాని ప్రకారం దృష్టిలో పెట్టుకొని చేసుకుంటూ పోతున్నాను.